హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి నేను నిమ్మకాయతో పులిహోర చేస్తున్నాను. నేను ముందుగా నిమ్మకాయ పిండేసి రసం తీసుకుని పెట్టుకున్నాను. ఒక అర గ్లాస్ రైస్ తీసుకున్నాను, క్యారెట్, కొత్తిమీర. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని నేను తాలింపు దినుసులు, ఎండుమిర్చి, వేరుశెనగ గుళ్ళు మొత్తం కూడా వేసేసి వేపేసుకుంటాను. అవి కొంచెం వేగిన తర్వాత చాలా సింపుల్గా ఉంటుందండి. చూడండి వేగినాయి. నేను లో ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటున్నాను. దీంట్లోనే నేను కొంచెం అవి వేగిన తర్వాత దీంట్లో పసుపు దీంట్లోనే వేసేస్తున్నాను. పసుపు దీంట్లో వేసేసి కొంచెం వేగిన తర్వాత తీసేస్తాను. అయిపోయిందండి, వేగింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని రైస్ తీసుకున్నాను కదా, ఒక చిన్న గ్లాస్ రైస్ తీసుకుని దాంట్లో నేను వేడివేడిగా ఒక స్పూను తగినంత సాల్ట్ వేసుకున్నాను. తగినంత సాల్ట్ వేసి దీంట్లోనే నేను నిమ్మరసం పిండి పెట్టుకున్నాను కదా, నిమ్మరసం కూడా వేసేస్తాను. బాగా కలుపుకొని చూడండి, నేను దీంట్లోనే నిమ్మరసం కూడా వేసేస్తున్నాను. నిమ్మరసం కూడా వేసి బాగా సాల్టు నిమ్మరసం కూడా కలిసే వరకు బాగా కలుపుకొని నేను తాలింపు పెట్టుకున్న తాలింపుని దీంట్లో అయితే వేసేస్తున్నాను. కొంచెం కొంచెం వేసేసి కలుపుకుంటాను.
చూడండి, నేను ఇలా అయితే ఇంకా కలిపాను. దీంట్లోనే నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, క్యారెట్ కూడా వేసేస్తున్నాను. పసుపు నేను కొంచెం తక్కువ వేసుకున్నాను, కొంచెం కావాల్సిన వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, ఫైనల్గా అయితే నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంది. ఇంతేనండి, సింపుల్గా నిమ్మకాయ పులిహోర చాలా ఈజీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎలా చేసానో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనండి, thank you.